Hi friends, welcome to our channel. ఇప్పుడు మనం ఏంటంటే కనుక pvcmeta గురించి అయితే సార్కు కొంచెము డౌట్ ఉన్నది, దాన్ని ఎక్స్ప్లెయిన్ చేయడానికైతే మనము ఒక వీడియో చేశాము. దానికి సంబంధించి సారు ఆ రోజు అప్డేట్ అయినారు, కానీ సార్కి కాయిన్స్ అయితే రాలేదని చెప్పారు. మళ్ళీ సార్ మీరు మళ్ళీ కావాలంటే అమౌంట్ పెట్టి కొనుక్కోండి అని చెప్పాము. తర్వాత కూడా సార్ వచ్చి ఓకే సార్ మీరు చెప్పినట్టే అనేసి సారు కొనుక్కోవడం అయితే జరిగింది. మళ్ళీ సెకండ్ టైం కొన్నప్పుడు ఓన్లీ సెకండ్ టైం మాత్రమే, ఫస్ట్ టైం మాత్రం రాలేదు. ఈరోజు ఏంటంటే చాలా సంతోషంతో సార్ సార్ ఏం ఇంతకుముందు ఏం చెప్పారు, ఇక్కడ స్వీట్ పార్ట్నర్ కావాలంటే ఏమిటంటే మనం ఈ విధంగా మనం అయితే కనుక టైప్ చేయడం జరిగింది. సార్కి వ్యాలెట్ గురించి ఇంత సులభంగా ఎక్స్ప్లెయిన్ చేయడం అయితే జరిగింది. సార్కు మనకు ఆయన కొన్నాడు, కొన్న తర్వాత సిస్టమ్ అప్డేట్లో ఉంది, నేను టెన్షన్ వద్దు సార్ అంటే ఓకే సార్ మీరు చెప్పినట్టే అని చెప్పాడు. సార్ గుర్తుపెట్టుకుని జాగ్రత్త, సెల్ పోయినా కానీ మీరైతే ట్రస్ట్ వ్యాలెట్ ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ ఉండాలని చెప్పాను మనం. ఓకే సార్ అనేసి ఓకే అక్కడికి అయిపోయింది. తర్వాత ఏం జరిగిందంటే మనకి సార్కు సపోర్ట్ టీం కూడా పెట్టాము, కానీ సార్ ఎందుకులేండి అది మళ్ళీ మనకు సంబంధించి ఇక్కడ ఏమడుగుతుందంటే ఇంకా మన పన్నెండు అంకెలు నెంబర్స్ని అయితే అడుగుతుంది కాబట్టి ఎందుకు సార్ వద్దులే, మళ్ళీ రిస్క్ ఏమైనా ఫ్యూచర్లో పే ఫేస్ చేయాల్సింది వస్తుందేమో ఫేస్ చేయాల్సింది వస్తుందేమో అనేసి సార్ చెప్పారు. అంటే ఓకే సార్ మీరు అయినట్టే కానివ్వండి, మీరు ఓపిక పట్టండి అని చెప్పాము. అక్కడ ఓకే సార్ అని చెప్పారు. ఈరోజు ఇప్పుడైతే కనుక మనకి సార్ ఏం చెప్పారంటే, ఇప్పుడు సారు ఎన్నిసార్లు ఫోన్ చేశాడో చూడండి. శేఖర్ సార్ నిజామాబాద్ అయినది. సార్ ఈరోజు నాకు మూడు గంటలకి మధ్యాహ్నము నాకైతే కనుక ఆ రోజు నేను ఏ రేటుకైతే pvcmeta కాయిన్స్ అయితే బయింగ్ చేశానో ఈరోజు నాకు అదే రేటుతో నాకు వ్యాలెట్లో యాడ్ కావడం జరిగింది. నేనైతే పోయినా అనుకునేసి నేను మళ్ళీ సెకండ్ టైం స్వీట్ పార్ట్నర్ అయినాను సార్. నేను అది ఫస్ట్ టైం మాదిరి అనుకున్నాను, కానీ నాకు సక్సెస్ అనేది నేను అనుకున్నాను సార్. నాకు చెప్పారు సార్ నాకు సక్సెస్ అయితే అయింది సార్ నాకైతే కనుక, కానీ అక్కడ కనిపించలేదు సార్. నేను ఒకే విషయం చెప్పాను సార్కి క్లారిటీగా, సార్ ఇక్కడ మనకు సక్సెస్ అయిందంటే కనుక లేదు pvcmeta కన్వర్ట్ కావాలి, లేదు సిస్టమ్ తీసుకోలేదు నాకు వద్దు అనుకుంటే కనుక ఆటోమేటిక్గా మీకు ట్రస్ట్ వ్యాలెట్ పైకి రావాలి, మీ బైనాన్స్ యూఎస్డీలు బైనాన్స్ యూఎస్డీలు బిఏ యూఎస్డీలు అయితే అక్కడికి రావాలని చెప్పాము. ఓకే సార్ మీరు చెప్పినట్టే మేము ఓపిక పడతాం లేండి అన్నారు. ఈరోజు ఇప్పుడు ఫోన్ చేశాడు, చాలాసార్లు చేసినారు పాపం. నేను సార్ వాళ్ళకు వేరే సార్ వాళ్ళకు ఇన్ఫర్మేషన్ ఇస్తున్నాను, ఒక గంట రెండు గంటల సేపు ఒక సార్కి ఇచ్చాము బైనాన్స్ సంబంధించి. ఇట్లా చేయడం వల్ల సారు సార్ నాకు సంతోషం, అసలు ఈరోజు నేను ఊహించలేదు ఇలా జరుగుతుంది అనేసి. సిస్టమ్ పైన చాలా నమ్మకం ఉంది సార్, ఖచ్చితంగా ఈ వీడియో అనేది చేయండి సార్. ఎందుకంటే నాలాగా మీకు తెలిసి తెలియకపోయి ఉండొచ్చు, కానీ నాలాగా చాలామంది ఈ విధంగా అయితే కనుక ఓకే చేశారు, సిస్టమ్ అప్డేట్ వల్ల అప్డేట్ కాలేదు. ఈరోజు అయితే నాకు అయింది కాబట్టి వాళ్ళకు కూడా ఖచ్చితంగా కొన్న వారికి ప్రతి ఒక్కరికి సక్సెస్ అయిందంటే కనుక ఆ రోజు వాళ్ళకు వ్యాలెట్లు చూపించకపోయినా కానీ ఇంకా టైం తీసుకొని అయినా కానీ ఖచ్చితంగా ఈ విధంగా అయితే మనకు రిసీవింగ్ అయితే జరుగుతుంది. ఈరోజు అయితే నాకు చాలా సంతోషంగా ఉంది సార్ అనే విషయాన్ని అయితే చెప్పడం అయితే సారు చెప్పారు. నా పైన వీడియో చేస్తే మిగతా వాళ్ళకు కూడా కొంచెం మోటివేషన్ అవుతుంది సార్. ఎందుకంటే మిగతా వాళ్ళు కూడా ఇలాంటి అంటే మేడం లక్ష్మిగా లక్ష్మీ మేడం గారు కూడా చెప్పారు, నేను చూశాను సెర్చ్ అక్కడిక్కడ ఇట్లా నావి వెళ్ళిపోయినట్టు సార్, ఏంది సార్ నా పరిస్థితి ఏంది అనేసి అడుగుతున్నారు. కానీ ఎందుకంటే సిస్టమ్ అప్డేట్లో ఉందంటే కొంచెం ఓపిక పట్టండి, ఏదన్నా సమ్ జరిగి ఉంటే కనుక. కానీ మీవి పీవీటీ మెటా వ్యాలెట్ కన్నా రావాలి, లేదంటే ట్రస్ట్ వ్యాలెట్ కన్నా వెళ్ళాలి, ఏదో ఒక చోట ఉంటాయి. కానీ మీరు ఇక్కడ ఏం జరుగుతుందంటే నెట్వర్క్ విషయంలో ఒక్క విషయం గుర్తుపెట్టుకోండి, నెట్వర్క్ విషయంలో ఏదన్నా తేడా జరిగిందంటే ఇంకా ఆటోమేటిక్గా ఎక్కడ వెళ్తాయి కనిపించవు. ఇంకా ఇంకొకటి ఏంటంటే ఇప్పుడు సార్ వాళ్ళు కొందరు మొన్న సార్ చెప్పారు అని చెప్పాను నేను, అదేంటంటే ఇంకా మీకు సార్ ఇట్లా ఎవరు మనకు సార్ చెప్పినారు, శేషు సార్ గారు అయితే కనుక ఇన్ఫర్మేషన్ ఇస్తారు. ఏమని ఇన్ఫర్మేషన్ ఇచ్చారంటే శేషు సార్ గారు ఏమని ఇన్ఫర్మేషన్ ఇచ్చారంటే శేషు సార్ గారు ఏమని ఇన్ఫర్మేషన్ ఇచ్చారంటే బా ఇట్లని సార్ మీరు ఏం సార్ బైనాన్స్ యాప్ లేకుండా ఏ విధంగా మనము ట్రస్ట్ వ్యాలెట్ను ఉపయోగించవచ్చు అనే విషయాన్ని మీరు ఇట్లా మెసేజ్ చేశారు సార్ గ్రూప్లో అంటే, లేదు భాస్కర్ హండ్రెడ్ పర్సెంట్ అయితే కనుక బైనాన్స్ యాప్ ఉపయోగించాలి, బైనాన్స్ టు ట్రస్ట్ వ్యాలెట్. కానీ సార్ ఏం చెప్పారంటే ఇప్పుడు అందరూ చదువుకోలేదంటున్నారు, కొందరు మాకు రాదంటున్నారు, బైనాన్స్లో చాలా క్రిటికల్గా ఉంది, మేము ఈకేవై చేసుకోలేకున్నామంటున్నారు, ఇవన్నీ సమస్యలు ఎదుర్కొంటున్నారు. ఈ సమస్యలకు సొల్యూషన్ ఎక్కడుందంటే మీరు ఉన్నారు కానీ క్లారిటీగా లేదనేసి నేనే డిలీట్ చేశాను దాన్ని, వాయిస్ మెసేజ్ని. సార్ చెప్పిన మాటల్లో మీకు ఫోన్ ద్వారా వినిపించాలనుకున్నాను కాబట్టి అక్కడ ఐదు వందల మంది పైన చూశారు, అయినా వినిపించలేదు సార్, లౌడ్ లేదు సార్ అన్న విధంగా అంటే నేను తీసి రిమూవ్ చేయడం జరిగింది ఆ వీడియోను. నెక్స్ట్ సార్ ఏం చెప్పారంటే ఈ విధంగా ఏ విధంగా అంటే మనం చేయాలనుకుంటామంటే మన వ్యాలెట్ బైనాన్స్ బాగా ఉపయోగిస్తున్న వాళ్ళు ఎవరైనా వాళ్ళకి తెలిసిన లీడర్ ఉంటే వాళ్ళ దగ్గర నుంచి బైనాన్స్ యూఎస్టీలు కొనుక్కోమనండి, వాళ్ళకి అమౌంట్ పంపించమనండి. ఇక్కడ మనకు బైనాన్స్ పీజీ దగ్గర క్లిక్ చేసుకోమనండి, వాళ్ళకు రిసీవింగ్ అనేసి దాన్ని పంపించమనండి, కాపీ చేసి మనకు ఎక్కడికి పంపిస్తే వాట్సాప్ పంపిస్తే అది మనం లింక్ కాపీ చేసుకొని మనం వాళ్ళ అమౌంట్తో మనం కొనేట్టు వాళ్ళకి పంపించచ్చు భాస్కర్. ఇది సులభమైన పద్ధతి అని చెప్పారు శేషు సార్ గారు అయితే కనుక. ఈ విషయాన్ని నేనైతే కనుక చాలా సంతోషం సార్, చాలామంది అయితే కనుక సఫర్ అవుతున్నారు. ఇప్పుడు కొంత ఇంకొకసారి ఏం చెప్పారంటే సార్ నా వల్ల కావడం లేదు, ఆల్రెడీ నేను కొన్నాను, బయింగ్ అయితే చేశారు సార్, బయింగ్ చేశారు సార్ దగ్గర యాభై ఉన్నాయి, ఇవి బిఎన్బి కూడా ఉన్నాయి ఉన్నాయి కానీ సార్ ఏమంటున్నారంటే, నాకు ఓపిక నశించింది భాస్కర్, ఇలా చేస్తుంటే కావట్లేదు అసలు, ఏం చేయాలనో ఇంకా అని అన్నారు. సార్ ఇప్పుడు మీరు దగ్గర ఉంటే ఏదైనా వే మీరు సార్ ఏదైనా కానీ ఏమంటే అవే అనేబుల్ చేయొద్దు, మీకు తెలిసి ఉంటేనే చే ఉపయోగించండి. బైనాన్స్లో మనం ఏమంటే అవి ఎనేబుల్ చేయడం వల్ల పీ టు పీ కూడా మనకు యాక్సెప్ట్ చేయదు. సార్కి ఏం చేసింది, ఓన్లీ మెసేజ్ ఎక్కడికి వాళ్ళకు వెళ్తున్నారు సారు, ఫండింగ్ను మనకు ట్రస్ట్ వ్యాలెట్ పంపించుకోవాలనేసి చూస్తున్నారు. కానీ అక్కడ ఏదో ఇక్కడ ఏం చూపిస్తుందంటే సార్కి ఒక్క నిమిషము చూపిస్తాను నేను. సారు పంపించినది మనది చాలు. ఇక్కడ చూడండి, ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, ఇది అనేబుల్ చేయమని అంటుంది. ఇక్కడ అనేబుల్ చేస్తేనే ఓకే అవుతుంది. White list enable only withdrawals to white list address are supported అంటుంది. అంటే అర్థం కావడం లేదు, ఎక్కడో ఏదో సంథింగ్ అనేబుల్ చేశారు సారు. ఏం జరిగిందో నేను సార్కు చెప్పాను, సార్ మీరు ప్రయత్నిస్తున్నానండి, ఖచ్చితంగా అవుతుంది ఏదో ఒక విధంగా. నేను ప్రాసెస్ చెప్పాను కరెక్ట్గా. ఇప్పుడు ఏదైనా జరిగింది అంటే కనుక చూశాను, నేను కూడా నా దాంట్లో చెక్ చేశాను, ఏంటి అబ్బా ఇలా జరిగింది ఏంది అనేసి విషయాన్ని చూసిన తర్వాత నేను సార్కు ఒకసారి మళ్ళీ మెసేజ్ చేశారు, సార్ ఇక్కడ అనేబుల్ అని అడుగుతుంది, ఓకే చేయనా అనేసి. అంటే ఓకే సార్ చేసేయండి ఖచ్చితంగా అనేబుల్ అనేది అని చెప్పాను. అప్పుడు సారు అనేబుల్ చేయడం వల్ల ఇక్కడ అనేబుల్ ఇదిగోండి ఇక్కడ క్రిప్టో విత్డ్రాల్ అనేబుల్ చేశారు. ఈ అనేబుల్ చేయడం వల్ల మాత్రమే సార్ ఎక్కడికి వెళ్ళినాయి, ట్రస్ట్ వ్యాలెట్ మామూలుగా సారీ బైనాన్స్ యాప్ నుంచి ట్రస్ట్ వ్యాలెట్ వెళ్ళడం జరిగింది. అంటే మనం ఏమంటే అవి చేసుకోవద్దు, ఎందుకంటే ఇవి కొన్ని ఫీచర్స్ మనకు తెలియదు, ఇప్పుడిప్పుడే మనం కొత్తగా నేర్చుకుంటున్న సబ్జెక్ట్ కాబట్టి మనకు తెలిసిన వాళ్ళైతే ఓకే, జస్ట్ మనం ఓపెన్ చేసుకుండడము మన ఈకేవైసీ వరకు అయిన వాళ్ళైతే. ఇంకొక ముఖ్యమైన విషయం నేను ఏం చెప్పదలుచుకున్నా అంటే, సార్ మీరు నాలుగు వేలు ఐదు వేలు పెట్టి ఫస్ట్ టైం కొనొద్దు. ఎంత మూడు నాలుగు ఐదు వేల అమౌంట్లు పెట్టి కొనొద్దు వాస్తవంగా. ఎందుకు నేను చెప్తున్నానంటే మీవి లాస్ ఆఫ్ అవుతాయి. ఎందుకు లాస్ ఆఫ్ అవుతాయి అంటే ఏదైనా ఇక్కడ నుండి అక్కడ పంపించి ఇంకొకటి ఏదైనా జరిగింది అనుకోండి, ఫస్ట్ ఏంది వంద రూపాయలు కొనుక్కోండి, లేదంటే రెండు వందలు పెట్టి కొనుక్కోండి. ఓకే సక్సెస్ సాధించినారంటే వాటికి డన్ మీరు. తర్వాత మీరు ఆ ఫర్దర్గా వెయ్యి రెండు వేలు అట్లా కొనుక్కోండి, మీ ఇష్టం అది. ఖచ్చితంగా ఒక ఐదు వందల లోపు మీరు. ఎందుకంటే మన వాళ్ళు ఏం జరుగుతుందంటే pearlvineలో జాయిన్ కావడానికి సార్ మేము రెండు వేలు పెట్టినాము, అప్డేట్లు అంటారు, ఏమంటారు, మళ్ళీ ఏదో క్రిప్టో కరెన్సీ ఇక్కడ పెట్టి అక్కడ పెట్టి మేము నష్టపోతున్నాం సార్ అంటున్నారు. కాబట్టి ఈ నష్టాలను చేసుకోకూడదు అనేసి ఫస్ట్ మీరు ప్రయత్నించండి. వంద రూపాయలతో ఏదైనా బి బైనాన్స్ యూఎస్డి కానీ బిఎన్బి కానీ కొనండి.
ఒక రెండు వందలతో కానీ. కొన్న తర్వాత ఓకే మీకు వ్యాలెట్లు వచ్చినాయి, ఏది స్పాట్ వ్యాలెట్కో లేదంటే ఫండింగ్ వ్యాలెట్ ఏదో ఒక దాంట్లో ఉన్నాయంటే అప్పుడు ఓకే కన్ఫామ్ మీరు కొనే గల సత్తా ఉంది, స్తోమత ఉంది అనేసి మీరు అనుకునేసి కొనేసేయండి. ఎక్కువ పెట్టి కొనొద్దు. ఫస్ట్ టైం మీరు కొనాలనుకునే వాళ్ళు జాగ్రత్త ఆలోచన. ఫస్ట్ టైం మాత్రమే నేను చెప్తున్నాను, ఎక్స్పీరియన్స్ పర్సన్ గురించి ఆలోచించి నేను చెప్పట్లేదు. ఫస్ట్ టైం ఎవరైతే బైనాన్స్ యాప్ను ఈకేవై చేసుకొని నేను కొనుక్కున్నాను నా సొంతంగా అనుకొని నాలుగు వేలు ఐదు వేలు పెట్టి కొనొద్దు సార్. ఓకేనా? Thank you friends. ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను, నచ్చితే షేర్ చేయండి ఫ్రెండ్స్కి. ఇది ఎందుకంటే చాలా ఉపయోగకరంగా ఉంటుంది ఫ్రెండ్స్. చాలా అసలు సంతోషకరమైన వార్త చెప్పారు సార్, ప్రతి ఒక్కరికి కూడా వస్తాయి అని చెప్పారు సార్ కూడా. నేను కూడా చెప్పాను ఫస్ట్ టైం సార్కి, ఇది సార్ జరుగుతున్నది, మనకు అప్డేట్లు ఉంది కాబట్టి ఒకసారి నీళ్ళని కూడా చూపిస్తుంది, మీరేం భయపడద్దు, వరి కావద్దు, సిస్టమ్ కూడా మూడు నాలుగు రోజులలో ఓకే చేస్తుంది అని చెప్పాను. Okay, thank you friends, thank you, bye, good night.